ఎవరు ఒక ఫైవ్ మినిట్స్ కూర్చోవచ్చు, అది కూడా
అంత మంచిది కాదండి. ఇప్పుడు మంచిది కాదు అనుకున్నప్పుడు
అంత మంచిది. ఐదు ఐదు నిమిషాలైనా ఇంకేదన్నా
ఎందుకు చేయడం అనేది
మీరు చెప్పినట్టు వాళ్ళు ఏంటంటే అలవాటు చేస్తే బాడీకి కింద కూర్చోలేమో ఫ్యూచర్లో, భవిష్యత్తులో అని ఒక ఆలోచన అనమాట వాళ్ళకి.
కానీ అనే ఉంటుందండి. కానీ మనకి మన ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా.
అవునండి. డాక్టర్ గారు, ఎక్కువగా నేను వినేది ఏంటంటే మా చుట్టాల్లోనే జరిగింది. ఆవిడ నడుము నొప్పి అంటే ఆపరేషన్ కానీ మేము అందరూ భయపడిపోయామండి. మేము భయపడ్డాం ముందు ఆవిడకంటే. అంటే నడుము నొప్పి ఆపరేషన్ జరిగితే మళ్ళీ నడవలేరేమో, కాళ్ళు చేతులు పనిచేయవేమో అలా అనేసి ఒక అపోహ ఉండేదండి. అనుమానం ఉండేది, అపోహ ఉండేది. అది అపోహ అంటారా, అనుమానం అంటారా, నిజం అంటారా సార్?
అంటే ఇప్పుడు most of the surgeries, spinal surgeries very safe అండి, వెరీ వెరీ సేఫ్. వెరీ రేర్గా ఇట్లాంటి మీరు చెప్పే కాంప్లికేషన్స్ అది కాంప్లెక్స్ స్పైనల్ సర్జరీస్లో జరిగే అవకాశాలు ఉండొచ్చు, కానీ అవి రేర్ కిందే చెప్పుకోవాలి, చాలా చాలా రేర్. ఒకవేళ జరిగింది అనుకుందాం, అన్ఫార్చునేట్గా జరిగింది అనుకున్నా, యూజువల్గా చాలామంది over a period of time recover అయిపోతూ ఉంటారు. బట్ ఇన్ జనరల్ ఏంటంటే వెరీ వెరీ సేఫ్ కింద. ఇప్పుడు మీరు హార్ట్ ఆపరేషన్ ఉందండి, ఈ హార్ట్ ఆపరేషన్ చేయించుకుంటే చనిపోయే ప్రమాదం వన్ టు టూ పర్సెంట్ ఉండొచ్చు ఆపరేషన్ చేసే టైంలో కానీ తర్వాత కానీ.
అవునండి.
కానీ హార్ట్ ఆపరేషన్ వెళ్ళి రెగ్యులర్గా చేయించుకుంటున్నారు కదా, ఇది వన్ టూ పర్సెంట్ కూడా ఉండదండి, ఇది చాలా తక్కువ ఉంటుంది పర్సెంట్ ఏది మీరు చెప్పిన ఈ రిస్క్ అనేది. కానీ భయపడుతూ ఉంటారు ఇలాగా, ఎందుకంటే ఆ నొప్పితో ఇలా సఫర్ అవుతూనే ఉంటారు. అర్థమైందండి. సో ఇది వెరీ సేఫ్ ఆపరేషన్. ఇంకా ఈ సేఫ్టీ లెవెల్స్ పెంచడానికి మనం మనం ఏం చేస్తున్నాం అంటే ఈ న్యూరో మానిటరింగ్ అని చెప్పి ఒక పద్ధతి ఉంది. ఈ న్యూరో మానిటరింగ్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఆపరేషన్ చేసే టైంలో నేను ఆపరేషన్ థియేటర్లో ఈ నర్వ్ యాక్టివిటీని మనం మానిటర్ చేస్తాం అనమాట. కంప్యూటర్ స్క్రీన్ మీద నాకు నర్వ్ యాక్టివిటీ కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏదన్నా ఒక డేంజర్ జోన్లోకి ఎంటర్ అవుతున్నాను ఆపరేషన్ చేసే టైంలో, నాకు అది డెఫినెట్గా అది సిగ్నల్స్ ఇవ్వడం చేస్తుంది అనమాట. సో ఈ న్యూరో మానిటరింగ్ వలన మనకి మామూలుగానే సేఫ్ సర్జరీస్ ఇంకా సేఫ్టీ లెవెల్స్ చాలా చాలా ఎక్కువ అయిపోతాయి అన్నమాట.
ఎక్కువ.
అంటే ఈ మీరు చెప్పిన రిస్క్ అనేది దాదాపు నెగ్లిజిబుల్ అవుతుంది అనమాట. సో ఓవరాల్గా సేఫ్గా చేయించుకోవచ్చు, సక్సెస్ఫుల్గా సర్జరీస్ చేయించుకోవచ్చు అండి.
మేము చిన్నప్పుడు ఒక హీరోను ఒక యాక్టర్ అన్నమాట ఇద్దరు కలిసి ఒక కారులో, అది ఒక బామ్మగారి కారు ఏదో ఉందండి, మా ఆ కారులో అది లిఫ్ట్ మీద అటు తాళతో పైకి లేపారు. కానీ అది వెంటనే పడిపోయిందండి. పడిపోయినప్పుడు హీరో బాగానే ఉన్నాడు. ఆ పక్కన ఉన్న ఒక హీరోకి, ఒక యాక్టర్కి నడుము కాళ్ళు చేతులు పట్టడం పడిపోయినాయండి. అంటే నడుముకి చూడు అదే కారు పడింది. ఈ పట్టణం మరి ఎక్కడ తేడా వచ్చిందో ఒక ఆయన ఈ కుర్చీ చేరికే వీల్ చైర్కి పరిమితం అయిపోయారు. అది చాలా మందికి తెలుసు, సినిమా వాళ్ళకి, సినిమా నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరూ తెలుస్తుంది. అంటే ఆయన పేరు ఎందుకు లేని నేను చెప్పట్లేదు.
అదేలేండి,
ఆయన ఇంకా చక్రాల్లోనే నడుచుకుంటూ మా వెళ్ళారు. ఒకే కారులో ఇద్దరు ఉన్నారు. పైనుంచి పడిపోయింది అనమాట.
ఇప్పుడు దీన్ని మేము ఈ స్పైనల్ ఇంజరీస్ అంటామండి. స్పైనల్ ఇంజరీస్ అంటే ఇప్పుడు మీరు చెప్పిన యాక్సిడెంట్ అవ్వచ్చు, లేకపోతే ఈ road traffic accident, road traffic accidents ఏదైనా జరగడం వలన ఇప్పుడు ఈ వెన్ను నిర్మాణం, వెన్నుతో స్పెషల్ ఏంటంటే ఈ బోన్స్ ఉంటాయి. ఈ బోన్స్ వెనకాల ఈ ఆర్చ్ ఉంటుంది అనమాట, ప్రొటెక్షన్ ఆర్చ్ కింద. సో దానివల్ల ఏంటంటే ఒక టన్నెల్ లాగా తయారవుతుంది. ఆ టన్నెల్లో నుంచి ఈ నర్వ్స్ మెయిన్గా ఇప్పుడు బ్రెయిన్ నుంచి మనకి చేతులకి కాళ్ళకి సిగ్నల్స్ తీసుకొచ్చే ఈ స్పైనల్ కార్డు ఆ టన్నెల్లో నుంచి వెళ్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రాక్చర్ అయింది, యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే బోన్ ఫ్రాక్చర్ అవ్వచ్చు, కానీ నరాలకి ఏమీ డ్యామేజ్ కాకపోవచ్చు. అటువంటప్పుడు ఈ కాళ్ళు చచ్చుపడిపోవడం అలాంటిది జరగదు. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ యాక్సిడెంట్ అయినప్పుడు ఈ ఫ్రాక్చర్ అవడంతో పాటు ఈ నరాలు కూడా డ్యామేజ్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ నరాలు డ్యామేజ్ అవ్వడం రెండు విధాలుగా జరగవచ్చు. ఒకటి ఏంటంటే ఈ ఫ్రాక్చర్ అయిన బోన్ వెళ్ళి ఆ నరాలని ప్రెస్ చేయడం ఒకటి, ఒక అది ఒక పద్ధతి. రెండోది ఏంటంటే ఈ నరాలే కట్ అవ్వచ్చు, డ్యామేజ్ అవ్వచ్చు అనమాట. ఇప్పుడు ఈ నరాల మీద ఒత్తిడి పడితే మనం ఆ ఒత్తిడిని తీసేస్తే అది రికవర్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. కానీ నరాలు డ్యామేజ్ అయినాయి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ యాక్సిడెంట్ టైంలో ఆ డ్యామేజ్ అయిన నరాలు సాధారణంగా రికవర్ కావు. ఇప్పుడు మీరు ఫేమస్ యాక్టర్, మన అంటే తెలుగు వాళ్ళు పక్కన పెడితే ఇప్పుడు సూపర్ మ్యాన్ అని మీరు చూసే ఉంటారు పాతకాలంలో.
అవునండి.
ఆయనకు కూడా యాక్సిడెంట్ అయ్యి మెడకి దెబ్బ తగిలి ఆయన కంప్లీట్గా చేతులు కాళ్ళు చచ్చుబడిపోయినాయి. అది మీరు ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. ఆయన రికవర్ కాలేదన్నమాట. ఆయనకు వచ్చిన డబ్బులన్నీ ఈ స్పైనల్ కార్డ్ ఇంజరీ ఫౌండేషన్ లాగా పెట్టి దీన్ని ఇది ఎలా రికవర్ అవుతుంది, దీని మీద చాలా రీసెర్చ్ జరుగుతుంది అనమాట. ఈ స్పైనల్ కార్డ్ డ్యామేజ్ అయిన నరాల్ని ఎలా మనం రీజనరేట్ చేయాలి అనే దాని మీద చాలా రీసెర్చ్ జరుగుతుంది.
మళ్ళీ
అది ఇంకా లాట్ ఆఫ్ ఇప్పుడు అన్ని చోట్ల ఆల్ ఓవర్ ఈవెన్ ఇండియాలో కూడా చాలా రీసెర్చ్ జరుగుతుంది.
అవును.
ఇక్కడ ఇంకోటి ఇదొకటి అర్థం చేసుకోవాలి. రెండోది ఏంటంటే మనకి యాక్సిడెంట్ అయిన ఎంత త్వరగా దగ్గరున్న హాస్పిటల్కి మనం తీసుకెళ్ళగలిగితే, ఇప్పుడు మనం ఎర్లీ స్టేజెస్లో తీసుకుని వెళ్ళి, అది మీరు ఈ గోల్డెన్ పీరియడ్, ఈ గోల్డ్ విండో అంటారు కదా, మీరు వినే ఉంటారు. ఫస్ట్ సిక్స్ అవర్స్లో ఈ హాస్పిటల్కి తీసుకొని వెళ్తే దానికి ఒక్కొక్కసారి అట్లీస్ట్ డ్యామేజ్ లిమిటేషన్, డ్యామేజ్ని తగ్గించడానికి అవకాశాలు ఉంటాయన్నమాట.
అవునండి.
అదొకటి. అంటే ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ నరాలు డ్యామేజ్ అయితే రికవరీ అవకాశాలు తక్కువ ఉంటాయి. రెండోది మనకి టైంకి హాస్పిటల్కి ఎంత త్వరగా తీసుకెళ్ళగలిగితే అంత మంచిది. మూడోది ట్రాన్స్పోర్టేషన్ మెథడ్, మనం హాస్పిటల్కి ఎలా తీసుకెళ్తాం అనే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాక్సిడెంట్ అయింది, అలా ఎత్తుకొని వెళ్ళిపోయి ఏదో ఆటోలోనో ఏ ట్యాక్సీలోనో ఎలా పడితే అలా పడుకోబెట్టి, అంటే నడుము బెండ్ చేసేసి పడుకోబెట్టి తీసుకొని వెళ్తూ ఉంటారు.
అవునండి. అవునవును. అవునండి.
ఆ కంగారులో ఆ కంగారులో అవగాహన ఉండదు, ఎంత త్వరగా మనం ఎట్లా తీసుకెళ్లాలనే ఆలోచన ఉంటుంది.
తెలియక అంటే అవగాహన లేక. అవునండి.
కానీ మనం ట్రాన్స్పోర్ట్ చేసే విధానం కరెక్ట్గా ఉందా లేదా అని ఎవరు చూసుకోరు అనమాట.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం అందుకే మీరు చూసుంటే ఈ ఫ్లాట్గా ఉండాలి. మనం ఏదైనా పడుకోబెట్టినప్పుడు నడుమును బెండ్ చేయకుండా, స్పైన్ని బెండ్ చేయకుండా ఫ్లాట్గా ఉండేటట్లు చూసుకోవాలి.
ఉమ్. అవునండి.
మనకి ఏదైనా ట్రాలీ టైప్ ఏదైనా ఉంటే బాగుంటుంది, కానీ అది ఆ టైంలో దొరకదు కదా.
ఉమ్.
ఏదైనా సరే ఫ్లాట్గా ఉండేటట్టు చూసుకోవాలి.
ఉమ్. ఉమ్.
రెండోది ఏంటంటే ఈ నెక్ అటు ఇటు రొటేట్ కాకుండా ఈ చుట్టుపక్కల ఏదైనా దిండు కానీ ఏదైనా పక్కన పెట్టి మెడ స్ట్రైట్గా పెట్టి తీసుకొని రావడం మంచిదన్నమాట.
ఉమ్. అంతే.
సో కంగారు కంగారుగా మనం ఈ ఆటోల్లోనో ఈ ట్యాక్సీల్లోనో తీసుకెళ్లకుండా ఇది.
ఉమ్.
సో ట్రాన్స్పోర్ట్ చేసే విధానం ఒకటి ఇంపార్టెంట్.
ఉమ్.
నెంబర్ టూ, ఎంత త్వరగా హాస్పిటల్కి తీసుకురావడం అది అంత ఇంపార్టెంట్.
అవును.
తర్వాత కూడా ఏమవుతుందంటే ఈ రిహాబిలిటేషన్ అంటారు కదా, ఎక్సర్సైజెస్ కానీ, ఈ రిహాబిలిటేషన్లో ఒకటి ఫిజికల్ రిహాబిలిటేషనే కాదు, ఈ రకరకాల rehabilitation methods like psychological rehabilitation, occupational rehabilitation, వాళ్ళని మళ్ళీ కొత్త పనులు చేసుకునే విధంగా ఇలా రకరకాల రిహాబిలిటేషన్ టెక్నిక్స్ కూడా ఉన్నాయన్నమాట, వాళ్ళని రెగ్యులర్ మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకురావడానికి.
అవునండి. ఉమ్. అవును. ఉమ్. అవునండి. ఉమ్. ఉమ్.
సో ఇవన్నీ ఫాలో అయితే చాలా వరకు ఈ కాన్సిక్వెన్సెస్ని మనం తగ్గించవచ్చు.
ఉమ్. తగ్గించండి. డాక్టర్ గారు, నేను మా పల్లెటూరులు చూస్తే, మేము చిన్నప్పుడు గ్రామాల నుంచి వచ్చాము. ఎక్కువగా మహిళలను చూస్తే వంగిపోయి, నడుము వంగిపోయి ఇలా తుడుస్తూ ఓపికగా ఉంటారండి. కానీ నడుము వంగిపోయేదండి. ఎక్కువగా మగ ఆడ మగవాళ్ళ కంటే ఆడవాళ్ళకి ఎక్కువ మంది చూస్తారండి ఎక్కువగా. కానీ ఆరోగ్యంగా ఉంటారు, ఏ ప్రాబ్లం లేదు. కానీ నడుము ఒకటే వంగిపోయి ఉన్నదండి. ఏం చేసి ఉంటారంటారు వాళ్ళు?
అంటే ఇప్పుడు ఈ నడుము ఆరోగ్యం ప ఇది పెట్టండి, నడుము వంగిపోవడం అనేది దీన్ని మనం ఈ సాజిటల్ ఇంబ్యాలెన్స్ అంటాం. అంటే ఇంబ్యాలెన్స్ అంటే నార్మల్గా స్పైన్ కరెక్ట్గా బ్యాలెన్స్ అంటే అర్థం ఏంటంటే, స్పైనల్ బ్యాలెన్స్ అంటే అర్థం, ఇప్పుడు మనం కూర్చుని ఉన్నప్పుడు కానీ నుంచొని ఉన్నప్పుడు కానీ మన హెడ్ కరెక్ట్గా ఈ పెల్విస్ అంటారు కదండి, ఈ పెల్విస్ మధ్యలో ఉండాలి.
ఉమ్. ఉమ్.
అది సెంటర్లో ఉండడానికి కారణం స్పైన్ అన్నమాట. సో అప్పుడు మనం స్పైన్ బ్యాలెన్స్లో ఉంది. ఇప్పుడు మీరు కూర్చొని ఉన్నారు, మీ హెడ్ కరెక్ట్గా ఈ పెల్విస్ సెంటర్లో ఉంటుంది, అంటే మీకు స్పైన్ బ్యాలెన్స్లో ఉన్నది.
అవునండి. ఉందమ్మా.
అదే మీ స్పైన్ ఇంబ్యాలెన్స్ అనుకోండి, మీ హెడ్ ఒక పక్కకి వెళ్ళిపోవడం, ముందుకు బెండ్ అవడం జరిగితే దాన్ని స్పైనల్ ఇంబ్యాలెన్స్ అంటాం.
ఉమ్.
ఇలా ముందుకు వంగిపోవడాన్ని మేము సాజిటల్ ఇంబ్యాలెన్స్ అంటాం. మీరు అన్నట్లు ఇది కొంచెం లేడీస్లో ఎక్కువగా, అంటే మగవాళ్ళలో రాదని కాదు, లేడీస్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం.
అవునా? ఉమ్.
ఎందుకు ఎక్కువగా చూస్తారు అని అంటే, ఈ లేడీస్లో ఈ పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత వీళ్ళు శరీరంలో కొన్ని మార్పులు రావడం అని కొన్ని హార్మోన్స్లో మార్పులు వచ్చి ఈ బోన్స్లో కాల్షియం తగ్గి ఆ బోన్ హైట్ తగ్గడం, దానివల్ల వీళ్ళు ముందుకు వంగడం అనేది జరుగుతుంది. ఈ ముందుకు వంగడం అనే ప్రాసెస్ ఒట్టి బోన్స్లో కాల్షియం తగ్గడం వల్లనే కాదండి. రెండోది అరుగుదల, వయసు పెరిగే కొంది నడుములో డిఫరెంట్ పార్ట్స్ ఈ అరుగుదల వలన ఇది ముందుకు బెండ్ అవుతూ ఉంటుంది. దీనికి వీళ్ళకి ఇబ్బంది డెఫినెట్గా ఉంటుందండి, ఇబ్బంది ఉండదని కాదు. ఒకటేంటంటే వీళ్ళకి నొప్పి వస్తుంది నడుములో కానీ, ఈ బటక్స్ దగ్గర కానీ, ఈ తొడల దగ్గర దగ్గర కానీ నొప్పి రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ నొప్పి ఏమవుతుందంటే వాళ్ళు కొంచెం దూరం నడిచినా, కొంచెం సేపు నిలబడినా ఆ నొప్పి చాలా ఎక్కువైపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళకి యాక్టివిటీ లెవెల్స్ తగ్గుతాయి.
అవును.
అంటే కొంచెం నడిస్తే నొప్పి వస్తుంది కానీ ఎందుకులే నడవడానికి కూర్చుంటూ ఉంటారు.
అవును.
వీళ్ళకి ఏంటంటే ఈ వయసు పెరిగే కొంది వచ్చే ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఏది షుగర్ కానీ, బీపీ, ఒక్కోసారి హార్ట్ ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్, ఈ రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీటికి మనం ఫిజికల్ యాక్టివిటీ ఎంకరేజ్ చేస్తాం. అంటే మీరు వాకింగ్ చేయండి, ఎక్సర్సైజ్ చేయండి అని చెప్తాం. వీళ్ళకి దీని వలన ఈ బెండ్ అవడం వలన, నిలబడలేకపోవడం, నడవలేకపోవడం వలన ఇది దీని ఇది ఒక ఎత్తు. దీనివల్ల ఏంటంటే వాళ్ళకున్న మెడికల్ ప్రాబ్లమ్స్ వర్సన్ అవడం, ఇప్పుడు షుగర్ కంట్రోల్ లేకపోవడం, బీపీ కంట్రోల్ లేకపోవడం, ఊపిరితిత్తుల సమస్యలు రావడం, ఇటువంటివి వచ్చి వీటి వలన ఎక్కువగా సఫర్ అవుతారు అన్నమాట. సో అందు గురించి ఏం చేస్తామంటే ఇలా బెండ్ అవుతుంటే ఈ బెండ్ని మనం యాక్చువల్గా సరి చేయొచ్చు. సర్జరీస్ చేసి ఆ బెండ్ని చాలా వరకు మనం స్ట్రైట్గా చేయడానికి అవకాశాలు అవకాశాలు ఉన్నాయి.
అవకాశం ఉంది.